Hi everyone, this is Elizabeth. Welcome to Eli's World. ఎంత పచ్చగా ఉంది కదండి. ఇవన్నీ చామంతులండి, రకరకాల చామంతులు. ఇందులో గ్రీన్ చామంతి ఉంది, చాలా రకాల చామంతులు అని చెప్పలేను. వీలైతే పిక్స్ పెడతాను, పిక్స్ పెట్టి మీకు వాయిస్ ఓవర్ ఇస్తాను అన్నమాట. ఇవన్నీ చామంతులు ఇలా పెట్టాము. ఇంకొంచెం వేర్లు బాగా ఫామ్ అవ్వాలని ఇమ్మీడియట్గా నేను వచ్చిన వెంటనే తెప్పించిన వెంటనే రీపాట్ అయితే చేయలేదు. రకరకాల చామంతి నార్లు అసలు చాలా అందంగా ఉన్నాయి కదా చూడడానికి. ఇంకా పువ్వులు వస్తే ఇంకెంత బాగుంటాయో చూడాలి మనం. తర్వాత ఇది అంతా జర్బరా అనమాట. ఇవి కొంచెం అంటే చాలా దూరం నుంచి వచ్చాయి కాబట్టి ప్రయాణంలో అలసిపోయామాట. ఇవి తేరుకోవడానికి ఒక పదిహేను రోజులు పడుతుంది. ఫ్లవరింగ్ పర్పస్లోనండి, ఇది నారు కోసం కాదు. జర్బరాలు ఫ్లవర్స్ వచ్చిన తర్వాతే సేల్కి పెడతాను. చాలా రంగులు, ఇవి కూడా చాలా మంచి కలర్స్ ఉన్నాయి ఇందులో. ఇప్పుడు కొంచెం ప్రయాణంలో నలిగిపోయామాట ఇవి. కొత్త ఆకులు వస్తే కానీ మనకి చూడడానికి బాగుండవు, అయినా పర్వాలేదు చూడండి. ఇవి జర్బరాస్. ఇంకా చామంతులు ఇవే ఉన్నాయండి, మళ్ళీ కొత్త స్టాక్ రావాలి. అందరూ అడుగుతున్నారు వేరే ఊరికి కూడా పంపిస్తారని. వేరే ఊరికి కూడా పంపిస్తాను, కాకపోతే ఈ రోజు నేను వేస్తే రేపు మీకు వచ్చేయాలన్నమాట బస్సులో. అలా అయితే పంపించగలుగుతున్నాను పంపించగలుగుతాను. చూడండి, పెన్సిల్ దండ కూడా చక్కగా చిగుర్లు ఇక్కడే కాయలు వచ్చేసి ఉన్నాయి, పెద్ద పెద్దగా అయిపోతున్నాయి. చూడండి, నారు మొక్కలన్నీ కూడా మీకు చక్కగా అవైలబుల్ ఉన్నాయి. ఏం కావాలంటే అవి. ఈ నార్లు వర్షంకి తడవకుండా ఇక్కడ పెట్టానమాట ఇట్లా. అయితే నిన్న వీడియో చూసి చాలామంది వచ్చారండి, నిన్న సండే కదా. అయితే వాళ్ళ అభిప్రాయాలను కూడా నేను సేకరించాను. వాళ్ళు ఎంత మురిసిపోయారంటే అసలు చాలా చాలా అంటే చాలా బాగుందండి నర్సరీ. అంటే ఫ్రూట్ ప్లాంట్స్ అవన్నీ చూసారన్నమాట. ఇప్పుడు ఆ వింగ్ చూపించట్లేదు మీకు. మేము తీసుకున్నవన్నీ మీ దగ్గరే తీసుకుంటాము, ఇలా ఏ నర్సరీలో ఇవ్వట్లేదు అనుకుంటానని. ఎస్పెషల్లీ వాటర్ లిల్లీస్ కూడా వాళ్ళకి ఎంత బాగా నచ్చాయి అనుకుంటే చాలా బాగా నచ్చాయి వాటర్ లిల్లీస్. మరి మీకు వాటర్ లిల్లీస్ అవన్నీ కావాలనుకున్నా కూడా మీరు నన్ను కాంటాక్ట్ అవ్వండి. నేను నా నెంబర్ ఇక్కడ స్క్రీన్ మీద డిస్ప్లే అయ్యేలాగా పెడతాను. మీరు మీకు ఎవరెవరికి కావాలన్నా కూడా కాంటాక్ట్ అవ్వచ్చు. అలాగే పాటింగ్ సాయిల్ కూడా అందరికీ చాలా బాగా నచ్చి చాలా మంచి ఆర్డర్ ఇస్తున్నారండి.
Eli's World organic నర్సరీకి రోషన్ గారు, విజయలక్ష్మి గారు, మీ పేరు శాంతి గారు వచ్చారు.
శాంతి.
ఆ, రోషన్ గారు అభిప్రాయం తెలుసుకుందాం. రోషన్ జీ, కైసే హై హమారా nursery?
Beautiful. The water lilies are absolutely the best, and lot of other plants as well. So do come and visit uh, Eli's nursery, and don't forget to meet Chotu and uh, the other dog as well, Vicky as well.
Vicky Vicky Okay, thank you madam, thank you so much. Vijayalakshmi గారు రెండు మూడు మొక్కలు మీరు మాట్లాడండి.
హాయ్, నేను విజయలక్ష్మి ఫ్రమ్ మల్లాపూర్.
ఓకే.
ఎలీస్ గార్డెన్కి వచ్చాము ఈరోజు పర్చేస్ చేద్దామని. బట్ ఏ ప్లాంట్ చూస్తే అదే మొత్తం అన్నీ తీసుకోవాలని ఉంది, అంత బాగున్నాయి ప్లాంట్స్ అన్నీ.
Mm.
అన్నీ స్పెషల్ వెరైటీస్ ఉన్నాయి అన్నమాట, బాగున్నాయి. కొన్ని ప్లాంట్స్ తీసుకున్నాం మేడం, కొన్ని ఫ్రీగా కూడా ఇచ్చారు. ఆ, చాలా ఆమె ఎఫర్ట్స్కి salute.
Thank you. Thank you, thank you so much.
And I look forward to
మీరు?
Hi అండి, నేను ఉప్పల్లో ఉంటాను.
coming back for all these uh, the Deshi roses, right?
Elias garden చాలా బాగుంది నిజంగా. మీరు తప్పకుండా వచ్చి విజిట్ చేయాలి. క్వాలిటీ మెయింటైన్ చేస్తూ మేడం చాలా అన్నీ కూడా ఫ్రూట్ఫుల్గా ఉండేలాగా ఇస్తున్నారు. ఆ, ఎలా అంటే బడ్స్తో పాటు ఉండేలాగా ఇస్తున్నారు. వేరాజ్ మీకు నర్సరీస్లో ఇవన్నీ దొరకపోవచ్చు ఇంత క్వాలిటీగా. So do come and visit and buy and support her.
Thank you, thank you so much three of you.
Thank you.
Thanks a lot. Thank you. Bye.
Encourage చేసిన ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఇది చిన్న వీడియో అంతే. మరి ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు మటుకు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మరొక మంచి కంటెంట్తో మేమందరం ఉంటాను. అంతవరకు సెలవు, బాయ్.